థియేటర్లు కాలగర్భంలో కలిసిపోయే దుస్థితికి కారణాలు లెక్కకు మిక్కిలి. ప్రభుత్వం పార్కింగ్ ఫీజులు ఎత్తివేయడం, పెద్ద సినిమాల సమయంలో నిర్మాతలకు ఎగ్జిబిటర్లకు మధ్య వాటాల వివాదాలు, ఓటీటీ, పైరసీ, టికెట్ల ధరల పెంపు, సాంకేతికపరమైన ఇబ్బందులు ఇలా ఎన్నో థియేటర్ వ్యాపారాన్ని చతికిలపడేలా చేశాయి. కొత్త సినిమా విడుదల రోజే నిర్మాతలు వీలైనన్ని ఎక్కువ థియేటర్లలో ప్రదర్శిస్తూ ఉండటము ఓ సమస్యగా మారింది. ఈ విధానంతో మొదటి 3 రోజులు థియేటర్లకు జనం వచ్చినా తర్వాత వారం రోజులు ప్రేక్షకులు లేక వెలవెలబోతున్నాయి. దీంతో ఆర్థిక భారం పడుతుందంటోన్న యజమానులు ఆ భారాన్ని భరించలేక మూసివేయాలనే నిర్ణయానికి వస్తున్నట్లు వాపోతున్నారు. ఇదే కొనసాగితే ఏంటి పరిస్థితి?
ఓటీటీతో పాటు పైరసీ కూడా సింగిల్ స్క్రీన్ల పాలిట శాపంగా మారింది. పైరసీ వల్ల సింగిల్ స్క్రీన్లు 10 నుంచి 15% మేర నష్టపోతున్నాయి. విడుదలైన మరుసటి రోజే పలు వెబ్సైట్లలో ప్రత్యక్షం కావడంతో ప్రేక్షకులు చరవాణిల్లోనే సినిమా చూస్తుండటం పరిపాటిగా మారింది. అలాగే సినిమా ఫలితం బట్టి 2-3 వారాల్లోనే సినిమా ఓటీటీల్లో స్ట్రీమింగ్ కావడం కూడా థియేటర్ వ్యాపారాన్ని దెబ్బతీస్తోంది. అన్నింటికంటే మించి ప్రేక్షకులు థియేటర్లకు దూరం కావడానికి ప్రధాన కారణాల్లో టికెట్ ధరల పెంపు కూడా ఒకటి. అగ్రహీరోలు భారీ బడ్జెట్తో సినిమాలు తీస్తూ టికెట్ ధరలు పెంచడం వల్ల మధ్యతరగతి కుటుంబాలు థియేటర్లకు దూరమవుతున్నాయి. పెరిగిన ధరల వల్ల నలుగురు వెళ్లాల్సిన చోట ఒక్కరే సినిమా చూడాల్సొస్తోంది. ఒకటికి రెండుసార్లు చూసే అలవాటున్న అభిమానులు సైతం ఒక షోతోనే సరిపెట్టుకుంటున్నారు. పెంచిన ధరకు టికెట్ కొని చూసిన ప్రేక్షకుడు తర్వాత విడుదలవుతున్న వేరే సినిమాలు చూసేందుకు ఆసక్తి చూపడం లేదు. దీంతో చిన్న, మధ్యతరహా బడ్జెట్ చిత్రాలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోంది. 25 మంది వచ్చినా సినిమా ప్రదర్శించాలనే నిబంధనతో కొన్ని చోట్ల సినిమాలు ప్రదర్శిస్తూ యజమానులు నష్టాలను మూటగట్టుకుంటున్నారు. ఇకపోతే హీరోల పుట్టినరోజులు, ఇతర సందర్భాల్లో పాత హిట్ సినిమాలనే రీ రిలీజ్ చేయడంతో థియేటర్ల దగ్గర కాస్త హంగామా కనిపిస్తోంది.
సగటు ప్రేక్షకుడు థియేటర్ రావాలంటే అంత అధికంగా రేట్లలో పెంచకూడదు. నార్మల్గా ఏదో కొంచెం 40 రూపాయలు 50 రూపాయలు పెంచడంలో తప్పు లేదనేది మా ఉద్దేశం. రెండోది, ప్రొడ్యూసర్ వాడు బడ్జెట్ పెడుతున్నాడు, ఆల్ ఇండియా లెవెల్లో సినిమా రిలీజ్ చేస్తున్నాడు, ఇంటర్నేషనల్ సినిమా రిలీజ్ అవుతుంది, అంత డబ్బు వాళ్ళకి ఆదాయం వస్తుంది. రికార్డులని చెప్పుకుంటాకే ఈ విధంగా జరుగుతున్నాయి తప్ప ఇంతంత రేట్లు పెట్టి ఏదో 3 రోజుల్లోనే సండే వచ్చే లోపలే మా డబ్బు పెట్టిన డబ్బు అంతా రావాలని ఆలోచనతో జరుగుతున్నాయి. కానీ దానికి ఆల్టర్నేటివ్ మార్గాలు ఉన్నాయి ప్రొడ్యూసర్లకి. కాబట్టి ప్రేక్షకులు, తెలుగు ప్రేక్షకులు అట్లీస్ట్ ఈ రెండు రాష్ట్రాలైనా ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న మాదిరిగా తీసుకుంటే సగటు ప్రేక్షకుడు కూడా థియేటర్కి వస్తాకే అవకాశం ఉంది.
ఓటీటీని కొత్త గ్రహం ఒకటి వచ్చింది. దాంట్లోంచి సినిమాలు వీళ్ళకి స్పాట్ 2 డేస్లో 1 డేలో వచ్చేస్తాయి కొత్త సినిమాలు కూడా. ఆ కొత్త సినిమాలు కూడా వేసేయడం వల్ల ఏంటంటే థియేటర్కి జనం రావడం తగ్గించారు, టికెట్ రేట్ పెంచారు. అంటే పిల్లలు అందరూ చూడొచ్చు, ఇంట్లోనే కూర్చొని చూడొచ్చు, ఇంట్లోనే కూర్చుంటున్నారు. చాలామంది తగ్గించారు. వాళ్ళు వాళ్ళు ట్రెండ్ ఉంటుంది, వీళ్ళు ట్రెండ్ వీళ్ళది ఉంటుంది. ఇది పండగలకి ఫెస్టివల్స్ ఇక్కడ సినిమా హాల్స్ నడుస్తున్నాయి. వీళ్ళు రెంట్లు ఎక్కువ, టికెట్ రేట్ ఎక్కువ, ఫుడ్ రేట్ ఎక్కువ, దాంతో తగ్గి కొంచెం వెసులుబాటు లేక ఇబ్బంది పడుతున్నారు.
థియేటర్ల దగ్గర జనం కనిపించకపోవడానికి సరైన కంటెంట్ లేకపోవడం కూడా మరో కారణమని థియేటర్ యజమానులు చెబుతున్నారు. బాహుబలి, RRR, KGF, Pushpa లాంటి చిత్రాలు ఆలస్యమైనా కంటెంట్ క్వాలిటీ ఉండటంతో ప్రేక్షకులు థియేటర్లకు వస్తున్నారని, అలాంటివి తప్ప ఏడాదిలో విడుదలయ్యే ఇతర సినిమాల్లో కంటెంట్ ఉండటం లేదంటున్నారు. అందువల్లే ప్రేక్షకులు టికెట్ కొనడం లేదని పేర్కొంటున్న ఎగ్జిబిటర్లు కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా ప్రేక్షకులు థియేటర్లకు వస్తారనే నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో దర్శక నిర్మాతలు పెద్దగా దృష్టి సారించడం లేదంటున్నారు. ఓటీటీని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని నిర్మాణ సంస్థలు సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తున్నాయి. ఇది కూడా ఒక రకంగా ప్రేక్షకులను థియేటర్లకు దూరం చేస్తోందంటున్న యజమానులు థియేటర్లు మనుగడ సాగించాలంటే మంచి సినిమాలు తీయడం ఒకటే మార్గమని చెబుతున్నారు. దానికి తోడు నిర్దిష్టమైన టికెట్ ధరలు మాత్రమే ఉండాలని, పరిమిత సంఖ్యలోనే థియేటర్లలో కొత్త సినిమాలను విడుదల చేయాలని సూచిస్తున్నారు. నిర్మాతల లాభాపేక్ష, రికార్డుల కోసం సినిమాలను పెద్ద ఎత్తున విడుదల చేయడం వల్ల భవిష్యత్తులో సింగిల్ స్క్రీన్ థియేటర్ల మనుగడ ప్రశ్నార్థకంగా మారనుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గత 3-4 సంవత్సరాల నుంచి చూస్తుంటే ఏంటంటే కోవిడ్ తర్వాత కంటెంట్ అనేది తక్కువ వస్తుంది. కంటెంట్ అనేది బాగుందంటే ఎనీ టైం జనాలు వస్తారు. We say always content is the king. పెద్ద హీరో కావచ్చు, సినిమాలో కంటెంట్ లేదంటే చూడట్లేదు. చిన్న సినిమా అయినా సరే కంటెంట్ బాగుందంటే చూస్తున్నారు. లేటెస్ట్ ఎగ్జాంపుల్ కమిటీ కుర్రాళ్ళు, కంటెంట్ బాగుంది చూశారు. మత్తు వదలరా 2 చూశారు. బేబీ కంటెంట్ బాగుంది చూశారు. కా కంటెంట్ బాగుంది చూశారు. ఆ ఫస్ట్ బైట్, ఆ ఫస్ట్ లుక్, ఆ ఫస్ట్ టీజర్తోనే పట్టేస్తున్నారు సినిమా బాగుంటుందా బాగుంటుందా. సో వాళ్ళు ఏంటంటే డిసైడ్ చేసుకుంటున్నారు, ఈ సినిమా ఈ ట్రైలర్ చూసి, ఈ టీజర్ చూసి థియేటర్కి వెళ్ళాలా వద్దా డిసైడ్ చేసుకున్నారు. లేదు ఇది బాగుంటుంది థియేటర్లోనే చూడాలంటే థియేటర్కి వెళ్తున్నారు. లేదు వెయిట్ చేద్దాం ఓటీటీలో వస్తుంది ఇంట్లో చూసుకుందాం అనే ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు.
గుంటూరు కారం వచ్చింది, కల్కి వచ్చింది, దేవర వచ్చింది, నిన్న పుష్ప వచ్చింది. ఈ 4 సినిమాలతో మేము బతకలేము. 4 సినిమాలు 4 2 8 వారాలు ఉంటాయి. కానీ సంవత్సరం అంతా ఎలా బతకాలి? తాళాలు వేసి పెడుతున్నాం. ఏ సినిమా వేసినా జనం రావడం లేదు. సో ఇది పెద్ద ఇబ్బందికరంగా అయ్యి చాలామంది రోడ్డు మీద పడ్డాం, కొంతమంది అప్పుల పాలయ్యారు, లెస్సీస్ కూడా అవస్థలో ఉన్నారు. దుర్భరంగా ఉంది మా పరిస్థితి. కానీ దానికి ఏమీ చేయలేము అనే నిస్సహాయతలో ఉన్నాం. థియేటర్లలో మాత్రం నేనే సంవత్సరానికి నేనే బయట వేరే వ్యాపారం ఉంది కాబట్టి అక్కడ తెచ్చి ఇక్కడ శాలరీస్ ఇస్తున్నాం, అక్కడ తెచ్చి ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాం. ఎప్పుడో వచ్చే సినిమా కోసం ఆపరేటర్ ఉండడు, ఒక వాచ్మెన్ మాత్రం ఉంటాడు. ఎందుకంటే వాడు కాపలా గాయాలి కాబట్టి. మిగతా వర్కర్లను మేము పోషించే కెపాసిటీ లేదు. దీని మీద ఆధారపడి ఉంటే మాత్రం చాలా దుర్భరమైన పరిస్థితి.
థియేటర్ల వ్యవస్థను కాపాడుకోవడంతో పాటు ప్రేక్షకులను థియేటర్లకు రప్పించే బాధ్యతను చిత్ర పరిశ్రమ భుజానికెత్తుకోవాలి. ఆ దిశగా దర్శక నిర్మాతలు, హీరోలు ఆలోచించాలి. ఏడాది పొడవునా కథాబలమున్న చిత్రాలు అందించేలా శ్రమించాలి. అంతేకాక టికెట్ ధరలు మధ్యతరగతి ప్రేక్షకులకు అందుబాటులో ఉంటేనే మళ్లీ థియేటర్ల వద్ద జాతర వాతావరణం కనిపిస్తుంది. ప్రభుత్వాలు కూడా థియేటర్ల నిర్వహణ కోసం ఇచ్చే రాయితీలు పెంచి ప్రోత్సహిస్తే సగటు ప్రేక్షకుడు థియేటర్లలోనే సినిమాను ఆస్వాదించే అవకాశాలున్నాయి. లేదంటే పూర్తిగా ప్రేక్షకుడు ఇతర మార్గాల వైపు దృష్టి సారించే అవకాశాలు లేకపోలేదు. ఇకనైనా థియేటర్ వ్యవస్థపై, సగటు ప్రేక్షకుడికి వినోదాన్ని అందించే సినిమాపై ఆలోచించాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది.
మా థియేటర్ 1954లో ప్రారంభించామండి. అప్పుడు లవకుశ నుంచి ఇప్పుడు పుష్ప వరకు కూడా అప్డేట్ అవుతూ మేము సినిమాలు స్క్రీన్ చేస్తున్నాం. ఒకప్పుడు కాకినాడ సినిమా రోడ్ అంటే చాలా వైభవంగా వెలిగిన రోడ్డు ఇది. కాకినాడ టౌన్లో 25 థియేటర్లు ఉండే ఒకప్పుడు. అటువంటిది ఈరోజు 15 థియేటర్లు రన్ అవుతున్నాయి. 10 థియేటర్లు క్లోజ్ అయ్యి కళ్యాణ మండపాలు గాను, పెట్రోల్ బంకులు గాను, కమర్షియల్ కాంప్లెక్స్ మార్చారు.
కలెక్షన్స్ రోజు రోజుకి దిగజారిపోతా ఉన్నాయండి. సినిమాల ఫ్లో కూడా తగ్గిపోతా ఉందండి. ఇదివరకు బిలో యావరేజ్ అని, యావరేజ్ అని, హిట్ అని, సూపర్ హిట్ అని రకరకాల వర్గీకరణలు ఉండే సినిమా మీద. ఇవాళ వచ్చేసరికి హిట్టా ఫట్టా రెండే కనపడుతున్నాయండి.
యాక్చువల్గా చాలామంది మా ఫ్రెండ్స్ అంటాం, ఈ ఆల్రెడీ సినిమా ఫీల్డ్ అంతరించిపోతుంది, ఓటీటీ ప్లాట్ఫామ్లో సినిమాలు వస్తుంటే థియేటర్లకు ఎవరు వస్తారు సినిమాలు, ఆల్రెడీ సినిమా థియేటర్లన్నీ కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి అని చెప్పేసి చాలామంది నాకు డిస్సాటిస్ఫైడ్గా చెప్పడం వలన సినిమా మీద నమ్మకంతో నేను ఆ 2 థియేటర్లు కూడా రెనోవేట్ చేసి ఇప్పుడు నేను రన్ చేస్తున్నాను.